కాకినాడ జిల్లాకు సంబంధించి జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని ఒక వ్యక్తి బయటకు తీసుకెళ్ళడం, అంటే దాదాపు తాత వయసు యాభై నుంచి అరవై సంవత్సరాలు వయసు ఉన్న ఒక పెద్ద అమ్మాయిని బయట బయటకు తీసుకెళ్ళడం అన్నది ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంటే అదే సమయంలో వీడియో తీస్తున్న సమయంలో కూడా ఆ ఎవరైతే విద్యార్థి ఉన్నారో విద్యార్థిని బట్టలు మార్పు చేయడం ఎలాంటి అసభ్యకర ప్రవర్తన అయితే మాత్రం వీడియోలో వైరల్ గా మారింది. దీంతో సోషల్ మీడియాలో వీడియో చూసిన ఆ ప్రాంతవాసులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, గురుకుల పాఠశాలకు అయితే మాత్రం చేరుకున్నారు. దీనిపై కళాశాల ప్రిన్సిపల్ అయితే ఆయన తాత అవుతారని చెప్పారు, తాతగారు అవుతారు. గతంలో నాలుగు సార్లు కూడా వచ్చి తీసుకువెళ్లారు, పర్మిషన్ తోనే బయటకు పంపించాము, ఈ విధంగా జరుగుతుందని ఊహించలేదని చెబుతున్నారు. అయితే కుటుంబ సభ్యులు అయితే మాత్రం పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి గురుకుల సార్ గురుకుల పాఠశాల చూసే ప్రయత్నం చేద్దాము. ఇది తుని సమీపాన జాతీయ రహదారికి ఆనుకుని జగన్నాథగిరి బాలికల పాఠశాలని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ వసతి గృహంతో కలిపి ఉంటుంది. ఆ అసలు అన్న ఏం జరిగింది అసలు అసలు ఆ రోజు ఏం జరిగింది, ఏంటి విషయం, వీడియో చూసారా, అసలు ఏమైంది ఏంటి?
హాస్టల్కి వచ్చేసి ఇంతకు ముందు రెండు మూడు సార్లు తీసుకెళ్లి మా మనవరాలు అని చెప్పేసి తీసుకెళ్లేవారండి. గార్డియన్ కింద అని చెప్పేసి అని అడిగారంటే లోపల గార్డియన్ అడిగితే గార్డియన్ అనేవాళ్ళు ఎప్పుడు చెప్తారంటే పేరెంట్స్ లేనప్పుడు గార్డియన్ అనేటప్పుడు పిల్లల్ని ఎవరు జాయిన్ చేస్తారో వాళ్ళకి ఇంటిమేట్ చేయకుండా నాలుగైదు సార్లు కూడా ఎలా పంపుతారు పిల్లకి. ఆ చిన్న పిల్ల ఏమీ తెలియని పిల్లని తీసుకెళ్లి ఒక పెద్ద నలభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ చేయలేదు.
అంటే పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ చేయలేదా? అంటే నాలుగు సార్లు ఇంతకు ముందు కూడా తీసుకెళ్లారంట కదా.
నాలుగు సార్లు కూడా నాలుగు సార్లు కూడా పేరెంట్స్ కి అనేది ఇన్ఫర్మేషన్ చేయలేదు సార్. ఏమన్నంటే గార్డియన్ కింద అని చెప్పారంటే గార్డియన్ కింద చెప్తారండి, కేక లోపల అరబడికి పంపించేశారంటే. ఇప్పుడు ఈ రోజు మా పిల్లకి అయింది, రేపన్న రోజు కూడా ఎవరో ఒకరు పిల్లలు అలాగే పంపించేస్తారు బడికి.
ఈ పాప ఎలా వెళ్ళింది అసలు? పాపకి అతనికి రిలేషన్ ఏంటి, ఎవరు అతను అసలు, ఆ పాపకి ఏమవుతాడు ఏంటి?
పాప అతను వచ్చేసి కొండవరపేట రెండో వార్డు కౌన్సిలర్ అండి, అతను ఎక్స్ కౌన్సిలర్ అండి, టీడీపీ కార్యకర్త అతను. టీడీపీ కార్యకర్త అనేది అందరికీ తెలిసిన అతనండి అతను. తెలిసిన మూలంగా మామూలుగా తెలిసి అని చెప్పేసి ఆ చిన్న పిల్లని బ్లాక్మెయిల్ చేసి కొడతాను అది బెదిరించేసి తీసుకెళ్లి ఇప్పుడు ఆ పిల్లని పాడు చేసి తీసుకొచ్చారండి. ఆ చిన్న పిల్లని నోరు లేని పిల్లలకి అడిగితే మనం ఏం చెప్తాం చెప్పండి, పాడు చేశారని అడిగితేనే.
అదే పాపని ఎలా, అంటే ఇందులో ఉన్న వసతి గృహంలో ఉన్న పాపని ఎలా తీసుకెళ్ళాడు అతను అసలు? ఈ ఇద్దరికి సత్సంబంధం ఏంటి అలా అసలు?
అదేనండి ఇప్పుడు సంబంధం అంటే ఏమీ లేదండి. నా పిల్ల మీద మోజుపడి నేను గార్డెన్ కింద అని చెప్పేసి నేను తాతిని అని చెప్పేసి ఆ పిల్లతో మాట్లాడించి తీసుకెళ్లారండి. ఆ పిల్లకి ఆశ చూపించి
అంటే ఎన్నాళ్ళు, అంటే నాలుగు సార్లు వచ్చినారు, ఎన్న ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చాయని తీసుకెళ్తా ఉన్నాడు?
రీసెంట్ గానే జరిగిందండి ఇది. నాలుగు సార్లు కూడా రీసెంట్ ఈ మధ్యలోనే జరిగిందండి. ఈ మధ్యలో కూడా ఒకసారి కూడా ఫ్యామిలీకి అనేది ఎవరికి కూడా ఇంటిమేట్ చేయలేదండి. నాలుగు సార్లు కూడాను నాలుగు సార్లు కూడా మేము గార్డియన్ కింద అంటే గార్డియన్ అంటే గార్డియన్ వరకు ఆలోచించి అక్కడ వరకు మాట్లాడి అతనితో మాట్లాడి పంపించడం జరిగిందండి. ఒకసారి కూడా పేరెంట్స్ కి ఇంటిమేట్ చేసి కాల్ చేసి అలా మీ గార్డియన్ అండి, మీ తాతయ్య గారు అంటే కదా, మీ నాన్నగారు అంటే కదా, వచ్చి తీసుకెళ్లారని కూడా ఎవరికి కూడా ఇంటిమేట్ చేయకుండా చేశారండి. మరి.
రెండు నెలల కిందట ట్రాన్స్ఫర్లో ఇంగ్లీష్ టీచర్గా వచ్చాను సార్. మా ప్రిన్సిపల్ మేడం గారు వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉన్నారంటే ఎమర్జెన్సీ పర్పస్లో సెలవు పెట్టుకుని వెళ్ళారు సార్. మేడం రేపు వస్తారు. ఈ రోజు వరకు కూడా మేడం సెలవులో ఉన్నారు. సో ఈ నాలుగు రోజులు నేను స్కూల్ చూసుకుంటాను. ఇన్ఛార్జ్ సైన్ అయితే పెట్టాను. ఒక పాపని పంపించామని చెప్పారు సార్. అయితే మీరు దేనికి పంపించారంటే వన్ అవర్ పర్మిషన్ మేడం, అతను గ్రాండ్ ఫాదర్ అంటే అంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి నాకు పేరెంట్స్ ఐడియా లేదు. ఆమె హౌస్ మాస్టరు. మీకు తెలుసా అంటే గత నాలుగు సార్లుగా అతనే వస్తున్నారండి, అతను వాళ్ళ తాతగారేనండి అంటే సరేమ్మా గంటలో పంపించేస్తారంటే ఆ గంటలో ఇంజక్షన్ చేయించుకుని తీసుకొస్తారు అంటే సరేమ్మా తీసుకురమ్మనండి అని చెప్పి పంపించడం అయితే జరిగింది సార్. మేడం గారు కూడా నాలుగు సార్లు మేడం అయితే రెండు సార్లు పంపించారంట సార్. అంతకుముందు నాలుగు సార్లు కూడా వచ్చున్నారంట సార్. ఈమె ముందు ఒక మేడం పనిచేశారు. ఆ మేడం మొన్న రీసెంట్గా స్కూలు లీవ్ చేసి వెళ్ళిపోయారు. డిఎస్సిలో కొత్త పోస్టులు రావడంతో ఆమె ఇబ్బంది పడి కొంచెం వెళ్ళిపోయారు. ఈ మేడం గారు గుర్తుపట్టిన తర్వాత సరే వన్ అవర్ పర్మిషన్ కదా, ఇంజెక్షన్ చేసి తీసుకొస్తారు తాతగారు అని చెప్పడం వల్ల పంపించాము సార్. ఇదివరకు కూడా నేను నాలుగు సార్లు వెళ్ళాను. నాకు స్నాక్స్ అవి కూడా కొనిపెడతారు, ఇంటి దగ్గర కూడా మాట్లాడతారు. మా తాతగారు అమ్మాయి గట్టిగా చెప్పిన తర్వాత ఆయన సంతకం తీసుకుని లెటర్ రాయించుకుని ఆ అమ్మాయి దగ్గర వచ్చిన అతని దగ్గర నారాయణరావు అంట సార్, సంతకం తీపించుకుని మేము లెటర్ దగ్గర పెట్టుకుని పంపించాము సార్.
ఇప్పుడు తోటలో పట్టుకున్నారు కదా, కుర్రాడు పట్టుకున్న తర్వాత అమ్మాయిని తీసుకొచ్చారు. ఇప్పుడు అమ్మాయి అడిగితే ఏం చెప్తుంది?
తాతగారనే చెప్తుంది సార్.
తోటలో కట్టి ఎందుకు తీసుకెళ్ళాడు?
నాకు తెలియదు మేడం. అదైతే పోలీస్ సార్ వచ్చారు కదా సార్, ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడైతే నేను పాపతో పర్సనల్గా ఇప్పటి వరకు అయితే నేను మాట్లాడలేదు సార్. వార్డెన్ ఉండరు సార్ మా స్కూల్లో, డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్పెషల్ అబ్జర్వర్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, పీఈటీ ఉంటారు. సో స్కూల్లో అయితే క్యాంపస్లో ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ టీచర్స్ ఎప్పుడూ ఉంటాం సార్. అయితే మేడం అయితే సాటర్డే నైట్ ఎక్కారు sir. Saturday eight o'clock వరకు నేను ఉన్నాను. నిన్న సండే డ్యూటీలో ఉన్నాను. చాలామంది పేరెంట్స్ చూశారు. తర్వాత నిన్న దీపావళి రోజున నైన్ ఫిఫ్టీన్ వరకు ఉన్నాను. నిన్న కూడా ఎయిట్ థర్టీ ఫైవ్ వరకు స్కూల్లోనే ఉన్నాను సార్. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాతే నేను పంపించాను సార్.
ఇప్పుడు పాప మీ కంట్రోల్లోనే ఉందండి?
ఉన్నదా పిల్ల ఉన్నదా పిల్ల ఉన్నా ఎందుకురా చెప్పు పిల్లని అడుగుతున్నావు అవతల పోతా పోవని నేను ఒక రోజు దెబ్బలు ఆడినాను. మా ఇంటి వద్దు రాలేదండి. అప్పుడు రాకపోతే సరే కదా అని మాట్లాడుకుంటా ఊరుకొని ఈ పిల్లని ఈ ఆటలో ఏ వచ్చిన తర్వాత ఏమైతే చేసాడో ఏమైతే మానేడో నాకు తెలియదు.
వెళ్ళి చూశాడు.
కానీ నా బిడ్డని బాబు ఈ ఇవిలో అయితే మాత్రం అమ్మా ఇలాగ నీ బిడ్డని కాసం పలానా అతను తాతయ్య అని వచ్చాడు, తాతయ్య కాదా మీరు చూసుకోండి, ఇలా ఫోన్ చేయలేదండి, అలా ఫోన్ చేయలేదు, రండి చూసుకోండి, ఆ తాత మామ ఎవరో మాకు సంబంధం లేదు, అలాగని ఈవిడ ఫోన్ చేయలేదండి మాకు.
అవునా కాదా అని అడగలేదు.
చెయ్యకపోతే మేము మాట్లాడుకుంటా ఇదేంటి బిడ్డ బాగోకుండా బాగోకపోతే వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, అలాంటిటప్పుడు మేమైతేనే ఆపేసేవారు గేటు కాడ, అలాంటిటప్పుడు పయ్యోడు వస్తే ఆపే అలాగని మేము మాట మాట్లాడుకుంటా ఊరుకున్న తర్వాత ఈ పిల్లని ఇది చేసేసిన తర్వాత ఇదిగోనండి బాబు ఇటు ఇటులోకి వచ్చే చల్లలో అప్పుడు మేము చూసుకున్నాం బాబు.
ఇది గురుకుల పాఠశాలకు సంబంధించి గార్డియన్ అంటే దాదాపు తాత వయసున్న వ్యక్తి ఇక్కడికి వచ్చి పంపిస్తే ఎలా పంపించారు ఆ అమ్మాయినంటూ కూడా బాధిత కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ ప్రాంతవాసులు కావచ్చు ప్రశ్నిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే గార్డియన్ అంటే ఒకవేళ ఎవరైనా గుర్తులేని వ్యక్తి వచ్చి కుటుంబ సభ్యులని చెబితే ఖచ్చితంగా తల్లిదండ్రులకు అనేది ఈ గురుకుల పాఠశాల నిర్వాహకులు అయితే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని కారణంగానే ఇలాంటి సమస్య తలెత్తిందని పేర్కొన్నారు. అయితే ఆ వ్యక్తి తుని ప్రాంతానికి సంబంధించి రెండో వార్డులో ఉంటాడని, ఆ కుటుంబంలో ఆ వయసు వయసుతో కూడా సంబంధం లేకుండా నిజానికి ఎంతో చదువుతున్న ఈ చిన్నారికి మహా అయితే పన్నెండు లేదా పదమూడు సంవత్సరాలు మాత్రమే కలిగి ఉంటాయి. కానీ తీసుకెళ్లిన వ్యక్తి దాదాపు యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉంటుంది. వయసుతో కూడా ఏమాత్రం సంబంధం లేకుండా విద్యార్థిని బయటకు తీసుకెళ్లడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించి ఏదైతే తుని సమీపాన హంసవరం రోడ్ లోకి ఆ వ్యక్తి తీసుకువెళ్ళడం, అక్కడ ఒక వ్యక్తి చూసి ఆ వీడియో కూడా రిలీజ్ చేయడం రిలీజ్ చేశారు సోషల్ మీడియాలో. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో చిత్రీకరిస్తున్న సమయంలో కూడా అమ్మాయి వస్త్రాలు మార్చుకోవడం అంటే కూడా ఒక హల్చల్గా మారింది. ఏదేమైనా విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఇలాంటి వసతి గృహాలు చాలా జాగ్రత్తగా చూసుకుంటాము అంటూ కూడా చెబుతూ ఉంటారు. కానీ ఇలా ఎవరో వచ్చి ఏదో తీసుకువెళ్ళిపోవడం, దీనికి సంబంధించిన బాధిత ఉపాధ్యాయులు కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, పూర్తి స్థాయిలో చర్యలు, వారిపై క్రమశిక్షణ రహిత చర్యలు విద్యార్థులపై పంపించేటప్పుడు కానీ, బయటకు వచ్చేటప్పుడు కానీ, లోపలికి వెళ్ళేటప్పుడు కానీ తీసుకోకపోవడం కారణంగానే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటూ కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయితే పోలీసులు అయితే మాత్రం రంగప్రవేశం చేశారు. అసలు విద్యార్థిని ఏం జరిగింది, అతనికి ఈ అమ్మాయికి ఉన్న చుట్టరికం ఏంటి, విద్యార్థిని ఏం మాటలు చెప్పి అతను అక్కడికి తీసుకువెళ్ళాడు, ఇలా అన్ని విషయాలు కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరిన్ని విషయాలు అయితే మాత్రం ఈ ఘటనకు సంబంధించి తెలియాల్సింది.